క్లాష్ అవనివ్వకండి, రివర్స్ వెళ్ళండి. ఏది ఆయన రేవతి నుంచి వలందపాలెం చేరుకున్న తర్వాతే మీరు బయలుదేరండి.
రేవతి
ఆయన వలందపాలెం చేరుకున్నాక బయలుదేరండి.
అంటే సార్ మళ్ళీ సార్ ఇప్పుడు నేను అనేది ఇప్పుడు నిజాంపేట ముందు మనం మిడిల్ అయ్యి ఒకటి చెప్తాను అయ్యేందుకనే
అయ్యయ్య కదా తప్పది, తప్పే.
ఇప్పుడు నిజాంపేట కదా సార్, ఫస్ట్ కాదు నిజాంపేట అది లాస్ట్ అండి నిజాంపేట,
వెనకాల వెళ్ళండి, పోనీ వెనకాల వాళ్ళదే కదా, మరి మీ ముందు వెళ్తారుగా,
ఇక అర్థదాకా
అది లాస్ట్ లాస్ట్.
అవును లాస్ట్
అవును, ఈ లోపు ఇటేపు నుంచి రాజుపేట కాళేగనపేట వెళ్తారు, శివగంగ వెళ్తారు.
మీరు ముందు వెళ్ళిపోతారు కదా, మీరు ముందు
సార్ ఇది ఎక్కడ సార్?
మాకు అటు లేవు కదా సార్, అటు లేదు,
సరే సార్ వినండి,
అర్థం చేసుకోండి సార్, అర్థం
అటు లేదు సార్.
వినండి యేసుబాబు గారు వినండి. ఇప్పుడు అంబేద్కర్ గారిది ప్రభుత్వం నడుపుతుంది జయంతి లేకపోతే వర్ధంతి. అక్కడ ప్రైవేట్ వాడు వచ్చి ఇదని చెప్పని మీరు రూల్ పెడతాం తప్పులేదు. ఎందుకంటే ప్రభుత్వం ముందు వేయాలి, ప్రభుత్వం దండ గౌరవించిన తర్వాత మీరు రండి అని. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు సార్, ప్రైవేట్ కార్యక్రమం.
సార్. ప్రైవేట్ కార్యక్రమం సార్ లేదు సార్,
ఈ పోను పోను ఎట్లా ఉందంటే కొలరాంధ్ర పెళ్లికి వచ్చి అక్షింతలు వేసే వరకు వైసీపీ వాళ్ళు వచ్చి అక్షింతలు వేయకూడదు అంటే అట్లా ఇది ఎక్కడ కుదురుతుందండి?
అలా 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 ఏం లేదు సార్. యాక్చువల్లీ మనం వచ్చేది
సార్ అలాగా సార్, అసలు ఆయన రూట్ ఇటేపు నుంచి డైరెక్ట్ కాలేగ రూట్ చూడండి అయింది.
ఇప్పుడు
మా మేము నాన్నగారు మరి మేము ఇటు వెళ్ళిపోయి రావతి వేసి
అవును, ఇటే ఉంది సార్, ఇటే ఉంది. అవును,
ఇక ఇట్లా అటు వెళ్ళదు మాది.
అటు వెళ్ళం కదా మేము.
రేవతి చిలకపూడి వెళ్తారా? చిలకలపూడి రేవతి
మా వాళ్ళు వలందపాలెం అంటే నిజాంపేట నుంచి అతను చిలకలపూడి వచ్చాకే వెళ్తారు, మీ క్లాస్ రాదు ఎక్కడ.
సార్ మీకు క్లాష్ అవదు, మేము చెప్పింది కరెక్ట్ రూటు.
వినండి
ఎందుకంటే రేవతి రేవతి టు
నేను సార్ మాట్లాడి చెప్తానండి మీకు,
వినండి వినండి
నిజాంపేట.
మాట్లాడి సార్.
చూసుకోండి జాగ్రత్త.
సార్ సార్ మా అమ్మాయి పడిపోద్ది బయట ఉంది సార్, మాట్లాడు సార్, ధన్యవాదాలు సార్.
డీజీపీ మాతో ఎందుకు మాట్లాడతారు సార్? మాతో ఎందుకు మాట్లాడతారు సార్? డీజీపీ లాగా మాతో ఎందుకు మాట్లాడతారు?
ఎస్పీ గారు, ఎస్పీ గారు సార్, డీజీపీ గారు సార్, డీజీపీ గారు
ఎస్పీలు ఎవరైనా మాతో ఎందుకు మాతో? నేను ఫోన్ చేస్తే ఎత్తలేదు ఆయన, మీ ఎస్పీ గారు. మళ్ళీ కాల్ బ్యాక్ చేయలేదు. ఇక మళ్ళీ సెలవు నాకు తెలియదులే.
సెలవులో ఉన్నారు.
అంటే డిఎస్పీ గారు పొద్దున్న చేస్తే సార్ క్లాష్ రాదు మరి, ఏమన్నా ప్రోగ్రామ్స్ నాలుగింటికి చేసుకుంటారా ఎట్లా సార్ ఇది?
వద్దు సార్, నేను చెప్తాను సార్, అయిన తర్వాత మొదలు పెట్టమన్నాను సార్, కంప్లీట్ అయినా
అయ్యాకండి కాదు కాదు సార్, అది అవ్వదు. అతను ప్రతి బొమ్మ కాడ ఎనిమిది బొమ్మల కాడ గంట గంట చెప్తాడు.
మీటింగ్ లేదు సార్, లేదు సార్, కొన్ని గంటల మీటింగ్ సార్.
హ్యాపీ మీ సార్ మీరు మీరు మీటింగ్ చెప్పబాకు దిగమని మీరు అనగలరా?
మేము అనలేం కదా సార్, నాకున్నది ఇన్ఫర్మేషన్ సార్.
మరి ఇక దాని గురించి ఎందుకు? ఇప్పుడు ఆడి ఉద్దేశం ఏంటంటే ఆడికి పని చేయడం చేత కాదు కానీ ఈ ప్రోగ్రామ్ చెడగొట్టాలని తప్పితే వేరే ఏమి ఉండదు.
లేదు సార్, లేదు సార్, మీకు ఇచ్చేది సార్, అటు నుంచి అటు నుంచి అబ్జెక్షన్ లేదు సార్, కానీ క్లాస్ అవ్వకూడదని మాకు
మేమన్నా అతను మీ క్లాష్ అంటే ఎందుకు అబ్జెక్షన్ చేస్తాడు? మీరు ఉంటారు బాబు ఎట్లా అవుతుంది అలరైపోతాం ముందు లేదని చెప్పారు కదా మీరు. మీకు ఇవ్వట్లేదు ఓన్లీ రాధారంగ మిత్ర మండలికి అని చెప్పారు, కలిసి చేసుకోమన్నారు.
కలిసి చేసుకోమని చెప్పారు సార్, అందరూ కలిసి చేయండి అని చెప్పారు
మరి బాగా పోలీసు కూడా తలకాయ అంటే అసహ్యంగా ఉంటుంది, ప్రజలు మంచిగా మాట్లాడుకోరు ఏమో ఎందుకు బాబు అని మీరు అది చెప్పుకుంటారు. మళ్ళీ చెప్పి ఇచ్చేద్దాం సార్ సాయంత్రం ఇద్దాం, వాళ్ళు సావాలి చెప్తారు సాయంత్రం చెప్తే ఏముంటుంది చేయగలరు
సార్. సార్ కొంచెం మాకు కోఆపరేట్ చేయండి సార్, ఏం లేదు సార్, అలా కాదు సార్, అలా కాదు
సాయంత్రం. అదే మీరు సార్ నేను అందుకే అన్నా మీరు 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 కాదు సార్, ఆ పక్క కూడా మీరు కూడా ఇష్యూస్ వస్తాయి కాబట్టి ఏమంటే రేవతి చూసుకుని మీరు నిజాంపేట చూసుకుని వెళ్ళిపోండి. వాళ్ళు మెల్లగా ఈ రెండు చూసుకుని మెల్లగా మీది మీ మీ మీకు వాళ్ళకి ఒక అరగంట గంట తేడాతో వస్తూ ఉంటారు.
సార్. వాళ్ళు షెడ్యూల్ చేద్దాం సార్. రేవతి, వలందపాలెం, చిలకలపూడి ఇలా వస్తారు సార్. రాజపేట, కాళీకనపేట, బలవనపేట, నిజాంపేట, నిజాంపేట లాస్ట్ సార్.
అవును సార్, అదే మరి మనదే ఉంది.
వాళ్ళు
ఇప్పుడు రేవతి నిజాంపేట చూసుకుని వెళ్తారు సార్. మీకు మీకు అందుకే రివర్స్ వెళ్తాం మేము కూడా.
సార్ కొంచెం అయిన తర్వాత మొదలెడతాం.
మేము ముందు ఇచ్చాం మేము ముందు ఇచ్చాం చిలకలపూడి చిలకలపూడి వెళ్తాం అని అనట్లేదు కదా.
అంటే
వాళ్ళ అయిపోయింది కూడా చెప్పట్లేదు. ఏంటిది ఉంటా ఉంటే రేపు పోలీ వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేయాలి, మన ఉద్యోగం మనం చేయాలి. అవన్నీ మామూలే.
చిలకపూడి సేవ్ ఇచ్చారు సార్. చూడండి సార్ ఒకసారి
ఏం మధ్యాహ్నం పెట్టుకోమంటున్నారు
తెలియదు ఏముంది, ఎత్తి లోపలేస్తాం, లేదా మా త్రీ not two case పెడతాం, లేకపోతే యావజ్జీవం నేను పీడీ యాక్ట్ పెడతాం, ఇవే ఉంటాయి.
ఏం సార్ అది?
ఇంకంతమించి ఏముంటాయి?
పీడీ యాక్ట్ ఎందుకుంటుంది సార్? మీరేం పబ్లిక్, మీరేమన్నా మామూలు పర్సన్ పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేస్తారు పీడీ
లేలే. మీరైతే క్లాష్ అవనివ్వకండి, రివర్స్లో వెళ్ళండి. ఏది ఆయన రేవతి నుంచి వలందపాలెం చేరుకున్న తర్వాత మీరు బయలుదేరండి.
రేవతి
ఆయన వలందపాలెం చేరుకున్నాక బయలుదేరండి.
అంటే సార్ మళ్ళీ సార్ ఇంకోటి అనేది ఇప్పుడు నిజాంపేట వెళ్తారు, ముందు మనం మీరు వెళ్ళినట్టు ఉంటుంది, అవి కూడా ఇబ్బంది మాకు.
అదే ఇక తప్పది,
అయ్యి అందుకనే
ఇప్పుడు నిజాంపేట కదా సార్ ఫస్ట్ గా నిజాంపేట
తప్పే.
వెనకాల వెళ్ళండి, పోనీ వెనకాల వెళ్ళండి,
ఆల్ the last అండి నిజాంపేట
ఇక
వాళ్ళ దగ్గర మరి మీరు ముందు వెళ్తారు కదా.
ఆల్ the లాస్ట్
అప్పుడు దాకా
అవును last
last అవును, ఈ లోపు ఇటేపు నుంచి రాజుపేట కాళేగనపేట వెళ్తారు, శివగంగ వెళ్తారు. ఆయన
మీరు ముందు వెళ్ళిపోతారు కదా, మీరు ముందు
సార్ ఇది ఎక్కడ గోవా సార్?
మాకు అటు లేవు కదా సార్, అటు లేదు,
సరే సార్ వినండి,
అర్థం చేసుకోండి సార్, అర్థం
అటు
వినండి
చేసుకోండి.
లేదు సార్.
యేసుబాబు గారు వినండి. ఇప్పుడు అమ్మేద్దని చెప్పని మీరు రూల్ పెట్టడంలో తప్పులేదు, ఎందుకంటే ప్రభుత్వం ముందు వెయ్యాలి, ప్రభుత్వం దండ గౌరవించిన తర్వాత మీరు రండి అని. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు సార్, ప్రైవేట్ కార్యక్రమం.
ప్రైవేట్ కార్యక్రమమే సార్.
పోను పోను ఎట్లా ఉందంటే కొల్లురాంధ్ర పెళ్లికి వచ్చి అక్షింతలు వేసే వరకు వైసీపీ వాళ్ళు వచ్చి అక్షింతలు వేయకూడదంటే అట్లా ఇది ఎక్కడ కుదురుతుందండి?
లేదు సార్, అలాగే అలాగే అలాగేం లేదు సార్. యాక్చువల్లీ మనం వచ్చేది
సార్ అలాగే సార్, అసలు ఆయన రూట్ ఇటేపు నుంచి డైరెక్ట్ కాలేగా మీరు రూట్ చూడండి అయింది. మా మేము నాన్నగారు మరి ఇంకా మేము ఇటు వెళ్ళిపోయి రేవతి వేసి
అవును, ఇటే ఉంది సార్, ఇటే ఉంది. అవును,
ఇది రా అటు వెళ్ళదు మాది.
అటు వెళ్ళం కదా మేము.
లేకపోతే చిలకపూడి వెళ్తారా? చిలకపూడి రేవతి
అతను మా వాళ్ళు వలందపాలెం అంటే నిజాంపేట నుంచి అతను చిలకలపూడి వచ్చాక వెళ్తారు, మీకు క్లాస్ రాదు అక్కడ.
సార్ మీకు క్లాష్ అవ్వదు, మేము చెప్పింది కరెక్ట్ రూటు.
వినండి
ఎందుకంటే రేవతి రేవతి
నేను అసలు మాట చెప్తానండి
వినండి వినండి, చూసుకోండి జాగ్రత్త.
నిజాంపేట మేము యువతల
ఏం లేదు బాబు గారు, ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ రేవతి అంటున్నారు మా వాళ్ళు. వాళ్ళు వాళ్ళు రేవతి నుంచి వలందపాలెం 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 నుంచి చిలకలపూడి రిటర్న్ రిటర్న్ ఇటు వెళ్తారంట.
చిలకలపూడి వలందపాలెం సార్
మేము మా రిక్వెస్ట్ ఏంటంటే ఆయన రేవతి చూసుకుని వలందపాలెం వెళ్ళిపోగానే మేము మేము రేవతికి వెళ్ళి రేవతి నుంచి నిజాంపేట నిజాంపేట ఉంది మాకు, నిజాంపేట చూసుకుని అతను వలందపాలెం నుంచి చిలకలపూడి క్లోజ్ అయ్యే వరకు మేము అటు వలందపాలెం రాం.
అంటే ఆపోజిట్ పెట్టుకున్న వాళ్ళే ఎందుకు ఇష్యూ లేదు.
మేము మేము లాస్ట్ నుంచి మేము పెట్టుకుంటాం, ఏమంటే రివర్స్లో వెళ్తాం.
ఒకసారి మీరు చూసుకోండి మాకు. అంటే మాకున్నది ఏంటంటే ఏంటంటే కొంచెం టైం ఇచ్చిన ప్రకారం చేయించండి అంటారు.
ఆయన సార్ ఒక మాట అండి, టైం అనేది పొద్దున పూట దండేస్తాడు కానీ సాయంత్రం పూట దండేడు కదా.
టైం
ఇవన్నీ ఇవన్నీ ఊరు బాగు చేసేది లేదు కానీ
లేదు సార్, మీటింగ్ ఎక్కడ లేవు సార్, లేడీస్ అంటారు.
వాళ్ళు రేవతి పాస్ అయిపోగానే మేము వెళ్ళిపోతాం, సరిపోతుంది కదా.
మీటింగ్లు చాలా చేస్తాం. నేను అందుకే అన్నాను, ఆయన రేవతి నుంచి ఇటు వెళ్ళిపోతాడు కదా, మేము లాస్ట్ మామూలు రేవతి లాస్ట్ అనుకున్నాం, రేవతికి వెళ్ళి అటు నుంచి నిజాంపేటలో ఉంటాం. మీరు అతను చిలకలపూడి లెఫ్ట్ అయ్యాక ఏమంటే అయితే ముందే నిజాంపేట వెళ్ళిపోవచ్చు కదా.
మళ్ళీ ఆయన నిజాంపేట వస్తారు కదా, వస్తారు సార్ నిజాంపేట అన్నీ ఉన్నాయి సార్.
అలా కాదు, ముందే నిజాంపేట వెళ్ళిపోమా, రూట్ ఉండాలి కదా.
సార్ ఎవరు సార్ ఆయన?
ఊరంతా నేనే తిరుగుతానంటే అది కరెక్ట్ కాదు కదా.
అంటే కొంచెం అయిన తర్వాత మొదలెడదాం సార్, ప్లీజ్ సార్, మేము అర్థం చేసుకోండి సార్.
వదిలేదు సార్, అవతలేదు సార్.
ఇప్పుడు గవర్నమెంట్ ఏమో
ఊరుకోండి యేసు బాబు గారు. ఇప్పుడు అట్ట కాదు, మిట్ట మధ్యాహ్నం ఏ గవర్నమెంట్ కాదు సార్, రూల్స్ గవర్నమెంట్ అయ్యే ఉండవు, గవర్నమెంట్ అయ్యే ఉండవు సార్ రూల్స్కి.
కాపాడు మాకున్న ఒత్తిడి మాకు ఫస్ట్ దానికి పోవాలి కదా సార్.
సార్ ఒక మాట, గుల్రావు గారు మర్డర్ చేస్తాడు, మనిషిని వదులుతారా?
అరెస్ట్ చేస్తాం సార్.
లోపలే చేస్తారు. మరి గవర్నమెంట్ ఏముంది ఇక?
అది సార్ అది వేరు, ఇది వేరు సార్. ఇదేమో ర్యాలీకి సంబంధించిన
అదే కదా సార్. ఇప్పుడు గుల్రావు గారు ఎవడో తలకాయ పాలు కొడతాడు, ఎట్లా అవుతుంది? అవ్వదు కదా.
ఎవరిని కుదరదు కదా సార్, ఎవరినైనా సరే అరెస్ట్ చేయండి అంతే కదా సార్.
కేసు కేసే కదా. పేరు నాని కొడితే కేసును, కొల్లిరావు కొడితే కేసు లేదనేది కాదు కదా, ఏదైనా కేసు కేసే కదా.
గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన మాట వేరు అప్పుడు ఎమ్మెల్యే కట్టలేదు సార్,
ఏదే రెండో రెండోది ఆయన డైరెక్ట్గా ఆయన ప్రోగ్రాం కాదు ఇది, మాదే మాదే ప్రోగ్రాం. అతనేమో ఎవరో ప్రోగ్రాంలో దూరుతున్నాడు, అతను అతనిది కాదు కదా. మేము మీ మిమ్మల్ని వైలేట్ మేము బ్లఫ్ చేయలేము మేము. అతను ముందే నేను ఫలానా ప్రోగ్రాం నాది ఇక్కడ అని ఇచ్చేయాలి కదా మీకు.
ఇచ్చారు కదా సార్, దాంట్లో పార్టిసిపేట్ మిత్రమండలి రంగా రంగా రాధారంగ మిత్రమండలి
అతను ఎలా ఎవడో ఎవడో ఇచ్చాడు. లక్ష ఉన్నాయి. రేపు మా మామూలుగా వచ్చి జనవరి నుంచి కూడా వచ్చేయండి, మా దగ్గర కూడా రాధా మిత్రమండలి ఉంటుంది.
సార్ మా అమ్మాయి పడిపోద్ది బయట ఉంది కదా, మాట్లాడు సార్, బల్లి సార్.
డీజీపీలు మాతో ఎందుకు మాట్లాడతారు సార్? మాతో ఎందుకు మాట్లాడతారు సార్? డీజీపీలు వాళ్ళు మాతో ఎందుకు మాట్లాడతారు?
ఎస్పీ గారు, ఎస్పీ గారు సార్, డీజీపీ గారు సార్, డీజీపీ గారు
ఎస్పీలు ఎవరైనా మాతో ఎందుకు మాత్రం నేను ఫోన్ చేస్తే ఎత్తలేదు ఆయన, మీ ఎస్పీ గారు.
ఎవరు
మళ్ళీ కాల్ బ్యాక్ చేయలేదు.
సెలవులో ఉన్నారు.
ఇక మళ్ళీ సెలవు ఉన్నారు తెలియదులేండి సార్. డిఎస్పీ గారు పొద్దున్న చేస్తే సార్ క్లాష్ రాదు సార్, ఏమన్నా ప్రోగ్రామ్స్ సార్ నాలుగింటికి చేసుకుంటారా ఎట్టా సార్ ఇది?
వద్దు సార్, నేను చెప్తాను సార్, అయిన తర్వాత మొదలు పెట్టమని సార్, కంప్లీట్ అయిన
అయ్యాకండి కాదు కాదు సార్, అది అవ్వదు. అతను ప్రతి బొమ్మ కాడ ఎనిమిది బొమ్మల కాడ గంట గంట స్పీచ్ చెప్తాడు.
మీటింగ్ లేదు సార్, అది లేదు సార్, కొన్ని గంటల మీటింగ్ సార్,
అవి మీ సార్ మీరు మీరు మీటింగ్ చెప్పాలి దిగమని మీరు అనగలరా?
మేము అనలేం కదా సార్, నాకు ఉన్నది ఇన్ఫర్మేషన్ సార్.
మరి ఇక దాని గురించి ఎందుకు? ఇప్పుడు ఆడి ఉద్దేశం ఏంటంటే ఆడికి పని చేయడం చేత కాదు కానీ ఈ ప్రోగ్రాం చెడగొట్టాలని తప్పితే వేరే ఏమి ఉండదు. మేమన్నా అత అతను మీ క్లాష్ అవ అంటే
లేదు సార్, లేదు, మీకు ఇచ్చారు సార్, అటు నుంచి అటు నుంచి అబ్జెక్షన్ లేదు సార్, కానీ క్లాస్ అవ్వకూడదని మాకు
ఎందుకు అబ్జెక్షన్ చేస్తాడు? మీరు ఉంటారు బాబు ఎట్టా అవుద్ది అలరైపోతాం ముందు లేదని చెప్పారు కదా మీరు. మీకు ఇవ్వట్లేదు ఓన్లీ రాధారంగ మిత్రమండలికి అని చెప్పారు, కలిసి చేసుకోమన్నారు.
కలిసి చేసుకోమని చెప్పారు సార్, అందరూ కలిసి చేయండి అని చెప్పారు
మరి బాగా పోలీసు కూడా తలకాయ అంటే అసహ్యంగా ఉంటుంది, ప్రజలు మంచిగా మాట్లాడుకోరు ఏమో ఎందుకు బాబు అని మీరు ఆడికి చెప్పుకుంటారు. మళ్ళీ చెప్పి ఇచ్చేద్దాం సార్ సాయంత్రం ఇద్దాం, వాళ్ళు సావాలి చెప్తారు సాయంత్రం ఏమన్నా చెప్తే ఏముంటుంది చేయగలరు
సార్. సార్ కొంచెం మాకు కోఆపరేట్ చేయండి సార్.
సాయంత్రం.
ఏం లేదు సార్, అలా కాదు సార్, అలా కాదు అంటే
అదే మీరా సార్ నేను అందుకే అన్నా మీరు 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 కాదు సార్ అతను కూడా మీరు మీరు కూడా ఇష్యూస్ వస్తాయి కాబట్టి ఏమంటే రేవతి చూసుకుని మీరు నిజాంపేట చూసుకుని వెళ్ళిపోండి. వాళ్ళు మెల్లగా ఈ రెండు చూసుకుని మెల్లగా మీది మీ అనగా మీ మీకు వాళ్ళకి ఒక అరగంట గంట తేడాతో వస్తూ ఉంటారు.
సార్ ఆ షెడ్యూల్ చెప్పండి సార్. రేవతి, వలందపాలెం, చిలకలపూడి ఇలా వస్తారు సార్, రాజపేట, కాళీకనపేట, బల్లానపేట, నిజాంపేట. నిజాంపేట లాస్ట్ సార్ ఆవిడ.
అవును సార్, అదే మరి మాదే ఉంది.
ఐదు
ఇప్పుడు రేవతి నిజాంపేట చూసుకుని వెళ్తారు సార్. మీకు మీకు అందుకే మీరు రివర్స్లో వెళ్తాం.
అందుకే నాకు సార్ కొంచెం అయిన తర్వాత మొదలు తర్వాత మేము అంటే
మేము కూడా మేము ముందు ఇచ్చాం మేము ముందు ఇచ్చాం చిలకలపూడి చిలకలపూడి వెళ్తాం అని అంటలేదు కదా. వాళ్ళు అయిపోయింది కూడా చెప్పట్లేదు. ఏంటిది ఉంటా ఉంటే పోలీ ఆడి ఉద్యోగం వాళ్ళు చేయాలి, మన ఉద్యోగం మనం చేయాలి. అవన్నీ మామూలే.
చిలకలపూడి సీఆర్ ఇచ్చారు సార్, చూడండి సార్ ఒకసారి చూడండి
ఏమన్నా మధ్యాహ్నం పెట్టుకోమంటున్నారు
తెలియదు ఏముంది, ఎత్తి లోపలేస్తాం, లేకపోతే మా త్రీ not two case పెడతాం, లేకపోతే జీ యావజ్యమం నేను పీడీ యాక్ట్ పెడతాం, ఇవే ఉంటాయి.
ఏం సార్ అది
ఇంకంతమించి ఏముంటాయి?
పీడీ యాక్ట్ ఎందుకు సార్? మీరేం పబ్లిక్, మీరేమన్నా మామూలు పర్సన్ లాగా పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేస్తారు?
లేలే. మీరైతే క్లాష్ అవనివ్వకండి, రివర్స్లో వెళ్ళండి. ఏది ఆయన రేవతి నుంచి వలందపాలెం చేరుకున్న తర్వాతే మీరు బయలుదేరండి.
రేవతి.
ఆయన వలందపాలెం చేరుకున్నాక బయలుదేరండి.
అంటే సార్ మళ్ళీ సార్ ఇంకోటి అనేది ఇప్పుడు నిజాంపేట వెళ్తారు, ముందు మనం మీరు వెళ్ళినట్టు ఉంటుంది, అవి కూడా ఇబ్బంది అయిపోతుంది.
అదే ఇక తప్పది,
అయ్యేందుకనే
ఇప్పుడు నిజాంపేట కదా సార్, ఫస్ట్ కాదు నిజాంపేట
తప్పే.
వెనకాల వెళ్ళండి, పోనీ వెనకాల వెళ్ళిపోండి,
వాళ్ళ లాస్ట్ అండి నిజాంపేట,
ఇక
వాళ్ళదే కదా మరి మీ ముందు వెళ్తారు కదా,
వాళ్ళ లాస్ట్
అప్పుడు దాకా
అవును లాస్ట్
లాస్ట్. అవును, ఈ లోపు ఇటేపు నుంచి రాజుపేట కాళేగనపేట వెళ్తారు, శివగంగ వెళ్తారు. ఆయన
మీరు ముందు వెళ్ళిపోతారు కదా, మీరు ముందు
సార్ ఇది ఎక్కడ గోవా సార్?
మాకు అటు లేవు కదా సార్, అటు లేదు.
సరే సార్
అర్థం చేసుకోండి సార్.
అట్లేదు సార్.
ఏ వినండి యేసుబాబు గారు ఏనండి, ఇప్పుడు అమ్మేయద్దని చెప్పని మీరు రూల్ పెట్టడంలో తప్పు లేదు. ఎందుకంటే ప్రభుత్వం ముందు వెయ్యాలి, ప్రభుత్వం దండ గౌరవించిన తర్వాత మీరు రండి అని. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు సార్, ప్రైవేట్ కార్యక్రమం.
ప్రైవేట్ కార్యక్రమం సార్.
పోను పోను ఎట్లా ఉందంటే కొల్లురాంధ్ర పెళ్లికి వచ్చి అక్షింతలు వేసే వరకు వైసీపీ వాళ్ళు వచ్చి అక్షింతలు వేయకూడదంటే అట్లా ఇది ఎక్కడ కుదురుతుందండి?
లేదు సార్, అలాగే అలాగే అలాగేం లేదు సార్. యాక్చువల్లీ మనం వచ్చింది
సార్ అలాగే సార్, అసలు ఆయన రూట్ ఇటేపు నుంచి డైరెక్ట్ కాలేగా మీరు రూట్ చూడండి అయింది.
ఇప్పుడు
మా మేము నాన్నగారు మరి ఇంకా మేము ఇటు వెళ్ళిపోయి రేవతి వేసి
అవును, ఇటే ఉంది సార్, ఇటే ఉంది. అవును,
ఇది రా అటు వెళ్ళదు మాది.
అటు వెళ్ళం ఇక మేము.
రాజే చిలకపూడి వెళ్తారా? చిలకలపూడి వెళ్తారు.
లాస్ట్ అతను మా వాళ్ళు వలందపాలెం అంటే నిజాంపేట నుంచి అతను చిలకలపూడి వచ్చాకే వెళ్తారు.
సార్ మీకు క్లాష్ అవ్వదు, మేము చెప్పింది కరెక్ట్ రూటు.
మీ క్లాస్ రాదు ఎక్కడ. వినండి
ఎందుకంటే రేవతి రేవతి టు
నేను అసలు మాట చెప్తానండి మీకు.
వినండి వినండి.
నిజాంపేట.